మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుడు ఈ రోజు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయము మరి 9వ వచనంలో చివరి లైన్ చూద్దాం. చూడండి, అతనికి దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఎవరికి? అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోవుటకై తిరుగగా దేవుడు అతనికి క్రొత్త మనస్సు అనుగ్రహించెను. ఆ దినమునే ఆ సూచన కనబడెను. క్రొత్త మనస్సు, క్రొత్త మనస్సు ఎప్పుడు వస్తుందండి? మనము భయంకరమైనటువంటి కలవరంలో, చింతలో, వేదనలో, నెగిటివ్ థాట్స్, భయంకరమైనటువంటి అపవాది పీడితులముగా ఉన్నప్పుడు, మరి మన జీవితంలో అనేక రకాలైనటువంటి పోరాటాలను బట్టి హృదయం నలిగి విసిగి సారిపోయి ఉన్నప్పుడు, లేదా నీ యొక్క జీవితం మీదే నీకు విరక్తి పుడుతూ ఉన్నప్పుడు, నువ్వు దైవ సన్నిధికి వచ్చి, ప్రభువా నీవు తప్ప నాకు దిక్కు లేదయ్యా, నీవే నాకు దిక్కు అంటూ నువ్వు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడతావో, ఆ యొక్క పశ్చాత్తాప హృదయులైనటువంటి మన జీవితంలో దేవుడు క్రొత్త హృదయాన్ని పుట్టిస్తాడండి. ఇది జరగట్లేదండి నా జీవితంలో, కొన్ని సంవత్సరాలకి కార్యం ఆగిపోయిందండి, నా బిడ్డ వివాహం అండి, నా బిడ్డ భవిష్యత్ అండి, నా బిడ్డకు ఉద్యోగం రావట్లేదండి, నా భర్త మారట్లేదండి, నా కుటుంబంలో మార్పు లేదండి, నా జీవితము ఎక్కడ వేసిన గొంగళి అలాగే ఉందండి అని నువ్వు ఎంతో చింతలో, వేదనలో, కన్నీటిలో, దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు నీకు ఒక క్రొత్త మనసును అనుగ్రహిస్తాడంట. సౌలు కూడా అంతేనండి. గార్ధాభూములు పోయినాయి అని వెతుక్కుంటూ వచ్చినటువంటి సౌలు జీవితంలో ఒక క్రొత్త మనసు వచ్చేసింది. దేవుడిని అభిషేకం ఎప్పుడైతే ఆయన పొందుకున్నాడో వెంటనే ఆయనలో ఒక క్రొత్త మనసు వచ్చింది. ఎప్పుడైతే దేవుని ప్రజెన్స్, దేవుని తాకిడి, దేవుని సన్నిధిలో నువ్వు పొందుకుంటావో ఆటోమేటిక్గా నీకు ఒక క్రొత్త హృదయం, క్రొత్త తలంపు, కొత్త ఆలోచనతోటి నువ్వు నింపబడతావు. నీకు క్రొత్త మనసును ఇచ్చేదనని దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉండగా ఇట్టి వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీ పాదములకి ఎలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ. మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలయ్య. మా హృదయాలు విరిగి విసిగి వేసారి అలసిపోయినటువంటి మా హృదయాలలో నాయన క్రొత్త మనసును పుట్టిస్తానని తండ్రి మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. సేవాపరంగా అలసిపోయిన సేవకులను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. కుటుంబ పోరాటాలతో నలిగిపోతున్నటువంటి విశ్వాసుల జీవితాల్లో నాయన ఒక క్రొత్త మనసు, ఒక క్రొత్త తలంపు, ఒక క్రొత్త అధ్యాయం వారి జీవితంలో మీరు స్టార్ట్ చేయబోతున్నందుకు, ఒక నూతనమైనటువంటి కార్యాల చేత మీరు నింపబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ చదువుకుంటున్న బిడ్డలకు తగిన జ్ఞాన వివేచన ఆత్మను దయచేయండి ప్రభా. అయ్యా నాయన, కేరళ నర్సు నిమిష ప్రియ గారిని మీరు తండ్రి భారతదేశానికి తిరిగి రప్పించబోతున్నందుకు మీకు వందనాలయ్యా.
ఆమె నాయన ఆ శిక్ష నుంచి కూడా విడుదల ప్రకటిస్తున్నాము యేసు నామములో తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. గృహాలు లేని బిడ్డల గృహాలు, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధిని కాపుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. God bless you. Praise Lord.